అందరికీ నమస్కారం. ఒక పక్క ఇంకా నెల రోజుల్లో ఎన్నికలు ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డికి అయితే supreme court నుంచి ఒక అతిపెద్ద ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. గతంలోనే రఘురామకృష్ణరాజు, వైసీపీ రెబల్ ఎంపీగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు supreme court లో 2 పిటిషన్లు వేశాడు. ఆ పిటిషన్ల విచారణ సందర్భంగా కోర్టు కొంచెం ఘాటైన వ్యాఖ్యలే చేసింది. అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి కేసులు ఏళ్ల తరబడి సాగదీస్తున్నారు, ఎందుకు cbi ఈ కేసులను తేల్చే ప్రయత్నం చేయట్లేదు, కోర్టులు కూడా ఎందుకు ఏకదాటిగా మినహాయింపులు ఇచ్చి ఈ కేసును ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాయని కొంచెం ఘాటైన ప్రశ్నల్ని అడగటం జరిగింది. ఇక అసలు విషయానికి వెళ్తే గతంలోనే రఘురామకృష్ణరాజు 2 పిటిషన్లు వేశాడు. ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ కేసులను అడ్డుకుంటున్నాడు కాబట్టి బెయిల్ రద్దు చేయాలని చెప్పి ఒక పిటిషను, అలాగే ఈ కేసును వేరొక రాష్ట్రానికి బదిలీ చేయాలి, ఇక్కడ ఉండటం వల్ల కేసు ముందుకు నడవటం లేదు, ఆయన అధికారంలో ఉండటం వల్ల అడ్డుకుంటున్నాడని చెప్పి మరొక పిటిషన్ వేయడం జరిగింది. ఆ 2 పిటిషన్లు కూడా ఆల్రెడీ మొదటి విచారణ పూర్తయింది, నిన్న రెండో విచారణ జరిగింది. దీనికి సంబంధించి జస్టిస్ సంజీవ్ ఖన్నా అలాగే దీపాంకర్ దత్తలతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం అయితే విచారణ చేపట్టింది. cbi మీద కొంచెం ఫైర్ అయిన మాట వాస్తవం. ఎందుకనంటే గత విచారణ సందర్భంగానే అసలు ఎందుకు ఈ కేసు ఏళ్ల తరబడి సాగుతుంది అనే దానికి సంబంధించి ఒక అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పి సిబిఐని supreme court ఆదేశించింది. బట్ cbi అధికారులు దాన్ని పెడచెవిన పెట్టారు. పెడచెవిన పెడితే నేను రఘురామకృష్ణరాజు తరపు లాయర్లు గుర్తు చేశాడు, సార్ మనం గతంలోనే అఫిడవిట్ ఒకటి వేయమన్నాం, ఎందుకు ఆలస్యం అవుతుందని, మరి cbi అధికారులు ఇప్పటివరకు కూడా అఫిడవిట్ వేయలేదని చెప్తే supreme court ఆగ్రహం వ్యక్తం చేసింది. మేము ఆదేశించిన తర్వాత అఫిడవిట్ వేయకపోవడానికి గల కారణం ఏంటి, ఎందుకు ఈ కేసు జాప్యం జరుగుతుందని మేము అడిగాం. ఇందులో భారీ అవినీతి అక్రమాస్తులకు సంబంధించినటువంటి కేసు ఇది, మీరే చెబుతున్నారు ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడని, మరి ఇలాంటి కేసులను త్వరితగతిన ఛేదించాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా అని చెప్పి కొంచెం ఘాటుగానే చెప్పడం జరిగింది. నెల రోజుల్లో సరిగ్గా 4 వారాల్లో ఎందుకు ఆలస్యం అవుతుందనేది స్పష్టమైన కారణాలు, చిన్నపిల్లల కారణాలు మాకు చెప్పొద్దని చెప్పింది. చాలా స్పష్టమైన కారణాలు చెబుతూ అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకో ప్రశ్న కూడా అడిగింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వటం వల్ల కేసు ఏమైనా ఆలస్యం అవుతుందా అని చెప్పి cbi తరపు లాయర్ని ప్రశ్నిస్తే అడిషనల్ సోలిసిటర్ జనరల్ ఎవరో వచ్చినట్టున్నాడు, ఆయన సూచాయిగా అవునని చెప్పాడు. అప్పుడు కోర్టు మరొకసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. ముఖ్యమంత్రి అయితే ఎవరికి ఎక్కువ, ముఖ్యమంత్రికి ఏమి సిఆర్పిసిలో ప్రత్యేక మినహాయింపులు లేవు కదా, ఆయన మీద అవినీతి కేసులో సీఎం అయినా పిఎం అయినా ఒకటేనని సంగతి మీకు తెలుసు కదా, మరి ఎందుకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆలస్యం అవుతుందని చెప్తున్నారు? పోనీ ఆయన ముఖ్యమంత్రి అయింది నిన్న కాక మొన్న, అంటే 5 ఏళ్ల క్రితం, కేసులు అంతకు ముందు నుంచి ఉన్నాయి కదా, మరి ఏంటి ఆలస్యం, ఎందుకు దీన్ని సాగతీస్తున్నారు అనే ప్రశ్నలు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ cbi ఏదో డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి, వాటి వల్ల ఆలస్యం అవుతుంది, వీటి వల్ల ఆలస్యం అవుతుంది, లేదా హైకోర్టు వల్ల ఆలస్యం అవుతుందని చెప్పి ఏదో కథలు చెప్పే ప్రయత్నం చేసింది. కాకమ్మ కథలు మీకు నాకు చెప్తే వింటాం కానీ supreme court కు చెప్తే వింటదా? న్యాయ వ్యవస్థ కథలు వింటదా?
ఘాటుగానే వ్యాఖ్యానించింది. మీరు ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్పొద్దు, డిశ్చార్జ్ పిటిషన్లోనో లేకపోతే ఇంకోటనో హైకోర్టుది ఏం బాధ్యత, దీన్ని పూర్తిగా విచారించాల్సిన బాధ్యత హైదరాబాద్లోని ప్రత్యేక cbi న్యాయస్థానం కదా. మరి వాళ్ళు ఎందుకు మినహాయింపులు ఇస్తున్నారు ప్రతిసారి? జగన్మోహన్ రెడ్డిని ఎందుకు హాజరుపరచట్లేదు? ఎందుకు ఈ కేసుల్లో ఒక్కొక్కటి క్లోజ్ చేసుకుంటూ వెళ్ళటం లేదు? ఎందుకు అడిగిన ప్రతిసారి ఇస్తున్నారు? కోర్టు ఏం చేస్తుంది? హైకోర్టు ఏం చేస్తుంది? supreme court ఏం చేస్తుంది? అసలు విచారించాల్సింది మీరు కదా, కేసును ముందుకు తీసుకెళ్లాల్సింది మీరు కదా. డిశ్చార్జ్ పిటిషన్ వేస్తే మీరు మాత్రం ఏం చేస్తున్నారు? ఇలాంటి సిల్లీ రీజన్స్ చెప్పొద్దు, స్పష్టమైన కారణాలు చెప్పాలని చెప్పి ఆదేశించింది. కానీ కేసు బాగానే నడుస్తుందండి, పరిగెడుతుందండి అని చెప్పి cbi తరపు న్యాయవాది చెప్పే ప్రయత్నం చేస్తే కోర్టు మరొకసారి అడ్డు తగిలి మళ్ళీ గట్టిగా వాయించింది. ఏమని? కేసు పరిగెడితే అసలు ఈ పిటిషన్లు నా దగ్గరికి ఎందుకు వస్తాయి, నేనెందుకు విచారిస్తా? గత విచారణ సందర్భంగా డిశ్చార్జ్ ఎందుకు ఆలస్యం అవుతుందో అఫిడవిట్ వేయమంటేనే వేయలేదంటే మీరు ఈ కేసుని ఎంత వేగంగా పరిగెత్తిస్తున్నారో మాకు అర్థమవుతుంది. ఇది ఎక్కడ వేసిన గొంగల్లా అక్కడేలాగా ఉంది. అందుకనే ఏళ్ల తరబడి ఎంత కూడా పురోగతి లేదు, కేసు ట్రయల్స్ ముందుకు నడవటం లేదు. కాబట్టి మీరు ఇలాంటి రీజన్స్ మాకు చెప్పొద్దు. ఆ కేసు ఆలస్యం కావడానికి వేరే రీజన్స్ ఏవో ఉన్నాయి, వాటిని చెబుతూ మీరు అఫిడవిట్ దాఖలు చేయాలి తప్ప ఇలా కోర్టు దగ్గరకు వచ్చి ఆ మాటలు ఈ మాటలు చెప్తే చెల్లుబాటు కాదు, మీరు ఇలాంటి మాట్లాడటం కూడా పద్ధతి కాదని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో కూడా కేసు ఎందుకు ఆలస్యం అవుతుందని ఒకసారి సందర్భంలో ప్రశ్నించినప్పుడు మా బాధ్యత ఏమీ లేదు, మేమేం చేయలేమని చెప్పట్టుగా cbi చేతులెత్తేస్తే అప్పుడు కూడా కోర్టు వ్యాఖ్యానించింది, దర్యాప్తు సంస్థ cbi ఏమీ చేయలేకపోతే ఎవడేం చేస్తాడు ఈ కేసుని? అలా చెప్పడం అనేది మీ బాధ్యత రాహిత్యం అని చెప్పి గతంలో కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఎన్నికల్లోపు అయితే జగన్మోహన్ రెడ్డికి గత ఎదురు దెబ్బ కన్ఫామ్గా కనపడుతుంది. మీరు 4 వారాలు అఫిడవిట్ వేయండి, ఆ తర్వాత జరగాల్సింది మేము చూసుకుంటామని చెప్పి ఆ కోర్టు కూడా చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇదే వార్త ఒకసారి చూడండి. జగన్ అక్రమాస్తుల కేసు విచారణలో జాప్యానికి కారణమేంటి? అఫిడవిట్ వెయ్యాలని చెప్పినా ఎందుకు స్పందించలేదు? నేను ఇందాకే చెప్పా, లాస్ట్ టైం చెప్పినా వీళ్ళు స్పందించలే. మరి cbi నిర్లక్ష్యం ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. సిబిఐని నిలదీసిన supreme court 4 వారాల్లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని స్పష్టీకరణ. AP సీఎం జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు విచారణలో జాప్యానికి కారణాలేంటో చెప్పాలని supreme court సిబిఐని ఆదేశించింది. కారణాలేంటో చెబుతూ అఫిడవిట్ వేయాలని గత విచారణలో చెప్పినా ఎందుకు స్పందించలేదని cbi తరపు న్యాయవాదిని నిలదీసింది. 4 వారాల్లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని స్పష్టం చేసింది. ఇక హైదరాబాద్లోని cbi ప్రత్యేక కోర్టులో జగన్ కేసుల విచారణ జరుగుతున్న సుదీర్ఘ జాప్యం దృష్ట్యా వాటిని వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని చెప్పి రఘురామకృష్ణరాజు చేసిన ఆ పిటిషన్ మనందరికీ తెలిసిందే. సో ఈ పిటిషన్ని జస్టిస్ సంజీవ్ ఖన్నా అలాగే దీపాంకర్ దత్తు వీరిద్దరితో కూడిన ధర్మాసనం అయితే విచారించడం జరిగింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, జగన్ అక్రమాస్తుల కేసులో ఎందుకు జాప్యం, ముఖ్యమంత్రి కాబట్టే ఆలస్యం జరుగుతుందా? చాలా స్పష్టమైన ప్రశ్న అడిగింది. జగన్మోహన్ రెడ్డి సీఎం కాబట్టి ఆలస్యం జరుగుతుందా? సీఎం అయితే హాజరు నుంచి మినహాయింపు అడుగుతారా? సీఎం అయితే నేను ఇందాక అదే చెప్పా, సీఎంకేమి సిఆర్పిసిలో ప్రత్యేక మినహాయింపులు లేవే, చట్టం ముందు అందరూ సమానులేనే, మరి ఆయనకి ఎలా మినహాయింపులు అడుగుతారు?
కోర్టు అదే ప్రశ్న అడిగింది. పోనీ ఒకసారి రెండు సార్లు సరే ఆయన హోదా దృష్ట్యా ఆ రాని కారణాల్లో అడిగితే ఓకే, ఏళ్ల తరబడి అడుగుతారా? ఆయన ప్రతిపక్షంలో ఉన్న మినహాయింపులే, అధికారంలో ఉన్న మినహాయింపులే, ఇంకెప్పుడు ఈ కేసు తెలియదు. సో ఆ విషయాన్ని అడగడం జరిగింది. ట్రయల్ సుదీర్ఘంగా సాగుతుంటే మినహాయింపు ఎలా ఇస్తారు? అసలే తేలాల్సిన కేసు తేలకుండా ఓ ఏళ్ల తరబడి సాగుతుంటే మీరు మినహాయింపులు బంద్ చేయాలి కదా, మినహాయింపులు ఇవ్వటం మానేసి కేసు విచారణ మీద దృష్టి పెట్టాలి కదా, మరి ఎందుకు మినహాయింపులు ఇస్తున్నారు అని చాలా స్పష్టంగా అడిగింది. విచారణ సవ్యంగా జరుగుతుంటే సమస్యలు ఎందుకు వస్తాయి? నేను ఇందాకే చెప్పా, విచారణ సవ్యంగానే జరుగుతుందని cbi చెప్పే ప్రయత్నం చేసినా కోర్టు దాన్ని అంగీకరించలా. నిజంగా సవ్యంగా జరిగితే ఏళ్ల తరబడి ఎందుకు సాగుతుంది? ఈ కేసు మీద అనేక ఆరోపణలతో ఎందుకు పిటిషన్లు వస్తున్నాయి? అసలు ఆ విచారణ మా దాకా ఎందుకు వచ్చింది? కింది స్థాయిలో క్లోజ్ అవ్వాల్సింది మా దాకా ఎందుకు వచ్చింది? కాబట్టి ఇది సవ్యంగా జరగటం లేదు, ఖచ్చితంగా కొన్ని శక్తులు అడ్డుకుంటున్నట్టుగా అనుమానాలు ఉన్నట్టుగానే ఆ కోర్టు కూడా పరోక్షంగా వ్యాఖ్యానించడం జరిగింది. సో ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశం. కోర్టు ఏమంది, 4 వారాలు అఫిడవిట్ అయ్యండి, ఆ తర్వాత AP లో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఈ లోపే ఒక డెసిషన్ తీసుకుంటామని కూడా కోర్టే చెప్పింది. సో కాబట్టి ఏంటి, ఇలా 10 గొంతులో పచ్చివెలకాయ పడినట్టయింది. ఒకటి, కోర్టు మా పర్యవేక్షణలో జరపవచ్చు, కేసుని జరపమని అడగవచ్చు supreme court. లేదా ఒక డెడ్ లైన్ పెట్టి ఈ డెడ్ లైన్ లోపు ఆయన కేసు తేల్చాలని చెప్పి ఇంకొకటి పెట్టొచ్చు. లేదా రఘురామకృష్ణరాజు చేసిన పిటిషన్ను యాక్సెప్ట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయొచ్చు. ఇందులో ఏదైనా జరగవచ్చు. సో ఏం జరుగుతుందనేది తెలియదు, కానీ మొత్తంగా ఇది వైసీపీకి అయితే మింగుడు పడని అంశంగా మారింది. మరి cbi ఇప్పటికైనా స్పష్టమైన కారణాలు చెబుతూ అఫిడవిట్ వేస్తుందా, లేదా మళ్ళీ నాటకాలు చెప్పి supreme court తో చివాట్లు తింటుందనేది వేచి చూద్దాం.